Hi friends, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు అయితే గారెలు చేస్తున్నాం. మేము ఎట్లా చేస్తామో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఇప్పుడైతే గారెలకి ఏమేమి వేసుకుంటున్నాం.
ఎయ్యి.
పిండినైతే పిండినైతే ముందు జల్లించుకొని అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఈ విధంగా. ఇప్పుడైతే దీంట్లోకి రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే ఉప్పు కారాన్ని పిండికంతా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. చూడండి, ఉప్పు కారం అయితే కలుపుకున్నా. ఇప్పుడైతే ఎల్లిపాయను జీల జీలకర్ర పేస్ట్ వేస్తున్నా. ఎల్లిపాయ కూడా పిండికి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నువ్వులైతే మా మమ్మీ గాలిచ్చి పెట్టింది, ఇవైతే వేస్తున్నా. కొన్ని ధనియాలు మొత్తం వేస్తున్నా. ధనియాలు అయితే కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బొబ్బరపప్పు ముందే నానబెట్టుకున్నాం బొబ్బరపప్పు అయితే. చూడండి, బొబ్బరపప్పు అయితే చిన్నగా ఉంది. ఇది స్పెషల్గా అప్పాలకేనంట, మన బొబ్బరి గారెలు చేసుకోకుండా గారెలకైతే ఇట్లుంది చూడండి. కొత్తిమీరను ఉల్లాకేసుకుంటున్నా ఫ్రెండ్స్,
ఆఫ్.
కళ్యామాకు వేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే వేసుకున్నాక మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, పిండికి అట్లా మొత్తం పట్టేటట్టు అయితే కలుపుకోవాలి ఇవన్నీ పప్పులు. కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అయితే యాడ్ చేసుకోవాలి, పిండిని కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నా. పిండి అయితే కలుపుకోవడం కంప్లీట్ అయింది. చిన్న చిన్న ముద్దలు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్, ఇట్లా ఈ విధంగా. ఇప్పుడైతే గారెలు చేసుకుందాం. అప్పాలు అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, తొందరగా కావాలి అని అయితే మొక్కుకొని అయితే స్టార్ట్ చేస్తున్నా. చూడండి, ఇట్లా హోల్స్ పెడితేనైతే గారెలు మంచిగా కాలుతాయి. ఇదైతే మాకు అలవాటు. ఇట్లనే ఇవన్నీ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయ్యేసరికి ఏ టైం అవుతుందో. మా పిల్లలు అయితే ఫుల్ అలరి చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, వీడు వేస్తే టప్పాలు నేను వద్దు తక్క నేను వద్దు తక్క అని అల్లరి చేస్తాడు. నీకు వస్తుందా?
వస్తుంది.
ఇది చేస్తుందా?
చేయొచ్చు.
చేస్తావా?
చేస్తా.
లాస్ట్కి ఇస్తా, ఓకేనా?
ఓకే.
ఇక్కడనైతే పొయ్యి అంటూ పెట్టుకుని అయితే ఆయిల్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడు చేసినా కట్టెల పొయ్యి మీద చేస్తాం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ. కట్టెల పొయ్యి మీద చేసేటివే టేస్టీగా ఉంటాయి కదా. మన సిటీలు అంటే ఇదైతే వర్కౌట్ కాదు, కానీ ఇక్కడనైతే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద చేస్తాం. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. అప్పాలు అయితే వేసుకుంటున్నాం. చూడండి, అట్లా వేయంగానే ఇట్లా వంగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అప్పాలు అయితే అయినాయి, తీసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, అప్పాలు అయితే చేయడం కంప్లీట్ అయింది. ఇక చేసేసరికి అయితే కొంచెం లేట్ అయింది. చూడండి ఎట్లా వచ్చినాయి అప్పాలు అయితే, మరి మంచిగా అంటే మంచిగా వంగినాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే చేయడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇదైతే ఎప్పుడైనా మా అమ్మనే ఉప్పు కారం అన్నీ వేస్తే నేను కలిపేదాన్ని, కానీ ఈసారి నేనే ఉప్పు కారం వేసి నేనే చేసిన ఫ్రెండ్స్. ఎట్లా వస్తాయి అనుకున్నా, కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. మా పిల్లలకు మాకైతే మస్తు నచ్చినాయి అప్పాలు అయితే. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నోట్లు వేస్తేనే కరుగుతున్నాయి అప్పాలైతే. ఓకేనా మరి, మా వీడియో మీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ మా అప్పాలు ఎట్లున్నాయో. ఓకే మరి, bye, thank you for watching.